Be careful.
One, two, three, go!
ఇట్లా లాస్ట్కి ఎందుకు వస్తున్నారమ్మా?
This way is more.
Very beautiful area, కిడ్స్కి బెస్ట్ ప్లేస్ అసలు ఇది ఆడుకోవడానికి. ఇది సంజోయ పార్క్.
చాలా హిల్స్ ఉన్నాయి.
నేను కొన్ని బిట్స్ మాత్రమే ఈ video shoot చేస్తాను.
One, one, two, three, four.
ఓన్లీ మా కిడ్స్ ఆడుకునే ఈ బిట్స్ మాత్రమే వీడియో షూట్ చేస్తాను. పార్క్ మొత్తం షూట్ చేయను, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకుముందే సంజోయ పార్క్ వీడియో పెట్టేశాను.
I come.
Just present only ఇదే పెడతాను.
ఇప్పుడు మేమిద్దరం పట్టుకొని రోల్ చేస్తాం.
అలా కాదు, ఇటు సైడ్ రాకండి, ఇటు సైడ్ రండి, మిడిల్కి రండి.
ఇక్కడ ఇక్కడ పట్టుకో పట్టుకో పట్టుకో. Now we are coming.
ఒరే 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 వద్దు, ఏంట్రా ఈ కామెడీ చూసే వాళ్ళకి. ఇంకా చాలు.
This is too fun, right? Yeah. నేను నీ పైన జంప్ చేస్తా. Now circus. Come on. Come on.
అబ్బా అబ్బా, అదేదో పెద్ద
Running. Three, two, one, go!
అక్కడి వరకేనా, పై వరకు వెళ్ళలేదు.
Reach the top. Mount Everest. Climbing.
Comedy బాగా చేస్తావు కుష్లు. ఏ అలా స్లైడ్ చెయ్యి.
Oh, you can slide like that, can I?
right.
Here. We'll do skiing in snow, but I'll do it grass. Yeah. Am I?
అరే వాడు కళ్ళ కట్టుకోరా అంటే చెవులో పెట్టుకున్నాడు. You cheater, నువ్వు చీటర్. ఏ చీటర్ వీరా, నువ్వు చీటర్ వీరా.
గట్టిగా కట్టాలి. వేసుకో, మూసుకొని వేసుకో. చెప్పినట్లా.
ఏంట్రా అవుట్ తనయ్య అవుట్.
గడియా.
డాడీ చూసినావా బాబాయ్? డాడీ ఏ బెటర్, నువ్వేమో తగులుకుంటావు అంటున్నావు. నో నో కొట్టడం,
తనయ్ నువ్వు ఇలా అయితే నేను ఆడను.
నో తనయ్, నో తనయ్.
గారిమూర్. ఆ తగిలిండు తనేగాడు, కుష్లుగాడు.
తనయ్ అవుట్. తనయ్
ఆ, కింద పడతాడు.
వచ్చేసింది అబ్బా.
ఓకే తనయ్, బిర్యానీ ఎలా ఉంది?
ఆనియన్ సూపర్గా ఉంది,
సూపర్గా ఉందా బిర్యానీ? వావ్, నైస్గా ఉందా బిర్యానీ? Okay super.
చాలా సూపర్గా ఉంది, చాలా సూపర్గా ఉంది.
నో కర్డ్ తీసుకొచ్చాను.
I need good. I need good.
చూడు Super location.
I need good.
Wow,
మనకు గుడ్ కావాలి.
కర్డ్ ఇస్తాను, ఫస్ట్ బిర్యానీ తిను, తర్వాత కర్డ్ ఇస్తాను. Come on come on, kick Tanay, kick, right, go, kick it kick it
Cricket cricket.
Kushlo kick. New friend, come on. నువ్వు చెయ్యి, కిక్ it Tanay. Finish. Enjoy చేస్తారా బాగా?
We enjoyed, we played one match and we won. I won.
Okay good. ఇంకా ఇంకా చెప్పు.
రోజు సాకర్ స్పిన్స్ నేర్చుకున్నా.